ఓం నమో వెంకటేశాయ. Snehitha Knowledge Hub ఛానల్కి స్వాగతం. నేను మీ నరసింహారావుని. తిరుమల తిరుపతి దేవస్థానాలకు సంబంధించినటువంటి లేటెస్ట్ అప్డేట్స్ స్వాగతం. ఈ వీడియోలో ప్రధానంగా మనము వచ్చే ఏప్రిల్, మే, జూన్ ఈ మూడు నెలలకు సంబంధించి తిరుమలలో శ్రీవారి ఆలయానికి సంబంధించి భక్తుల రద్దీ అయితే పెరిగే అవకాశం అయితే ఉందండి. ఖచ్చితంగా ఖచ్చితంగా వచ్చే మూడు నెలల పాటు భక్తుల రద్దీ సాధారణం కంటే ఎక్కువగానే ఉండే అవకాశం అయితే ఉంది. అయితే ఈ వచ్చే మూడు నెలలకు సంబంధించి ఎటువంటి దర్శన టికెట్లు ఆన్లైన్లో బుక్ చేసుకోకుండా ఆఫ్లైన్లో దర్శన టికెట్లు మరియు ఆఫ్లైన్లో అకామిడేషన్ తీసుకుందామని వస్తే భక్తులకు సంబంధించి వారు ఎక్కడికి వెళ్తే ఈ దర్శన టికెట్ దొరికే అవకాశం ఉంది, అకామిడేషన్ ఎక్కడికి వెళ్తే దొరికే అవకాశం ఉంది, దానికి సంబంధించినటువంటి పూర్తి సమాచారము. అలాగే ఆన్లైన్ దర్శన టికెట్లకు సంబంధించి ప్రస్తుతం మనకు జూన్ నెల వరకు దర్శన టికెట్ రిలీజ్ చేశారండి. జూలై నెలకు సంబంధించిన దర్శన టికెట్లు ఈ నెలలో రిలీజ్ చేస్తారండి. దానికి సంబంధించిన సమాచారము, ఇంకా అదనపు కోటాను ఏమన్నా రిలీజ్ చేసే అవకాశం ఉందా ఈ ఏప్రిల్, మే, జూన్ నెలకు సంబంధించి ఈ మూడు వందల రూపాయల దర్శన టికెట్లు కానీ ఐదు వందల రూపాయల దర్శన టికెట్లు కానీ అదనపు కోటా ఈ వేసవి రద్దీకి అనుగుణంగా రిలీజ్ చేసే అవకాశం ఉందా, దానికి సంబంధించిన సమాచారము. అలాగే ప్రస్తుతం నడకదారి భక్తులకు ఇస్తున్నటువంటి దివ్య దర్శన టోకెన్లు, అలాగే సర్వదర్శన టోకెన్లకు సంబంధించిన పూర్తి సమాచారము, అలాగే ప్రస్తుతం తిరుమలలో జరుగుతున్న దర్శనాలకు సంబంధించిన సమాచారము, ఇవన్నీ కూడా వివరించడం కోసం ఈ వీడియోతో నేను మీ ముందుకు వచ్చాను. దయచేసి మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నటువంటి శ్రీవారి భక్తులు ఎవరైనా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. అలాగే ఈ వీడియోని ఒక లైక్ చేయగలరు. ఓం నమో వెంకటేశాయ. తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి నిన్న ముప్పై ఒకటో తేదీ మార్చి ముప్పై ఒకటో తేదీ స్వామివారిని దర్శించుకున్నటువంటి భక్తుల సంఖ్య ఎనభై ఒక్క వెయ్యి రెండు వందల ఇరవై నాలుగు మంది. స్వామివారికి తలనీలాలు సమర్పించినటువంటి భక్తుల సంఖ్య ఇరవై నాలుగు వేల తొంభై మూడు మంది. స్వామివారి హుండీ ఆదాయం నాలుగు కోట్ల ముప్పై ఐదు లక్షల రూపాయల హుండీ ఆదాయం వచ్చి ఉన్నది. టికెట్ లేకుండా ఉచిత సర్వదర్శనానికి సంబంధించి ఇరవై ఒకటి కంపార్ట్మెంట్లో భక్తులు వేచి ఉన్నారు దర్శనం కోసం. ఉచిత సర్వదర్శనానికి పదహారు నుంచి ఇరవై నాలుగు గంటల దర్శన సమయం పట్టినటువంటి పరిస్థితి ఉంది. సర్వదర్శన టోకెన్ల వారికి, నడకదారి దివ్య దర్శన టోకెన్ల వారికి దర్శన సమయం నాలుగు నుంచి ఆరు గంటల దర్శన సమయం పడినటువంటి పరిస్థితి ఉంది. మూడు వందల రూపాయల దర్శనం వారికి, ఐదు వందల రూపాయల దర్శనం వారికి రెండు నుంచి మూడు గంటల్లో స్వామివారి దర్శనం నిన్నటికి సంబంధించి పూర్తయినటువంటి పరిస్థితి ఉందండి. ఈ రోజుకు సంబంధించి అయితే నిన్నటితో పోలిస్తే కొంత రష్ అయితే తగ్గింది. కానీ ఈ వేసవి రద్దీ మాత్రం ప్రస్తుతం అయితే తిరుమలలో రోజు రోజుకు పెరుగుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. వచ్చే మూడు నెలలకు సంబంధించి ఈ ఏప్రిల్, మే, జూన్ ఈ మూడు నెలలకు సంబంధించి మాత్రం ఖచ్చితంగా రష్ అయితే ఎక్కువగానే ఉండే అవకాశం అయితే ఉందండి.
కాబట్టి ఎవరైతే దర్శన టికెట్లు ఆన్లైన్లో బుక్ చేసుకుని వస్తున్నటువంటి భక్తులు అయితే ఎటువంటి ఇబ్బంది లేదు. ఒకవేళ మీరు ఆన్లైన్లో దర్శన టికెట్లు బుక్ చేసుకోకుండా తిరుపతికి వచ్చిన తర్వాత దర్శన టికెట్ తీసుకోవాలి అనుకుంటే మీకు ఉన్నటువంటి అవకాశాలు సర్వదర్శన టోకెన్లు, నడకదారి భక్తులకు ఇచ్చేటువంటి దివ్య దర్శన టోకెన్లు, అలాగే ఎటువంటి దర్శన టికెట్ లేకుండా డైరెక్ట్ గా క్యూ లైన్ లోకి వెళ్ళేటువంటి దర్శనం కూడా ప్రస్తుతం అందుబాటులో ఉన్నటువంటి పరిస్థితి ఉంది. మనకు ఈ సర్వదర్శన టోకెన్లకు సంబంధించి తిరుపతిలో మనకు రెండు కేంద్రాల్లో ఈ సర్వదర్శన టోకెన్లు ఇస్తున్నారండి. ఒకటి రైల్వే స్టేషన్ ముందు భాగంలో ఉన్నటువంటి విష్ణు నివాసం కాంప్లెక్స్, రెండవది తిరుపతి ఆర్టీసీ బస్ స్టాండ్ కు దగ్గరగా ఉన్నటువంటి శ్రీనివాసం కాంప్లెక్స్. ఎవరైతే ఎటువంటి దర్శన టికెట్లు లేకుండా దర్శనాలకు వచ్చే భక్తులు ఎవరైతే ఉన్నారో వచ్చే ఈ ఏప్రిల్, మే, జూన్ నెలకు సంబంధించి ఖచ్చితంగా ఒకవేళ మీరు ఆన్లైన్ లో దర్శన టికెట్ బుక్ చేసుకుంటే ఎటువంటి ఇబ్బంది లేదు. ఒకవేళ మీరు ఆన్లైన్ లో దర్శన టికెట్ బుక్ చేసుకోకుండా ఇక్కడ తిరుపతికి వచ్చిన తర్వాత దర్శన టికెట్ తీసుకొని స్వామివారిని దర్శించుకోవాలి అనుకుంటే మాత్రం మీకున్నటువంటి రెండు అవకాశాలు, ఒకటి సర్వదర్శన టోకెన్లు, రెండవది నడకదారి భక్తులకు ఇచ్చేటువంటి దివ్య దర్శనం టోకెన్లు. సర్వదర్శన టోకెన్లు ప్రస్తుతం మనకు ఇరవై వేల నుంచి ఇరవై ఐదు వేల సర్వదర్శన టోకెన్లు ఇస్తున్నారు. నడకదారి భక్తులకు దివ్య దర్శన టోకెన్లు రోజుకు పదిహేను వేల దివ్య దర్శన టోకెన్లు అయితే ఇస్తున్నారండి. తెల్లవారుజామున మూడు గంటల నుంచి ఈ దర్శన టికెట్ల జారీ ప్రక్రియ మొదలై ఆ రోజుకు సంబంధించినటువంటి కోటా మొత్తంగా పూర్తయ్యేంత వరకు కూడా ఇస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఈ దర్శన టికెట్లు మీరు తీసుకోవాలి అంటే మీ ఒరిజినల్ ఆధార్ కార్డు తెచ్చుకోవడం ద్వారా మీ దర్శన టికెట్ తీసుకోవచ్చు. ఎవరి దర్శన టికెట్ వారికే ఇస్తున్నటువంటి పరిస్థితి ఉంది కాబట్టి భక్తులు గమనించవలసిందిగా కోరుతున్నాను. మీరు సర్వదర్శన టోకెన్లు తీసుకోవాలంటే రైల్వే స్టేషన్ ముందు భాగంలో ఉన్నటువంటి విష్ణు నివాసం కాంప్లెక్స్, రెండవ సెంటర్ మనకు తిరుపతి ఆర్టీసీ బస్ స్టాండ్ కు దగ్గరగా ఉన్నటువంటి శ్రీనివాసం కాంప్లెక్స్, ఈ రెండు కేంద్రాల్లో మనకు సర్వదర్శన టోకెన్లు ఇస్తున్నారండి. తెల్లవారుజామున మూడు గంటల నుంచి ఈ దర్శన టికెట్ల జారీ ప్రక్రియ మొదలై ఆ రోజుకు సంబంధించినటువంటి కోటా మొత్తంగా పూర్తయ్యేంత వరకు కూడా ఇస్తున్నటువంటి పరిస్థితి ఉంది. గతంలో మనకు ఉదయం ఎనిమిది తొమ్మిది గంటల వరకు కూడా ఈ దర్శన టికెట్లు ఉంటున్నటువంటి పరిస్థితి ఉంది. కానీ ప్రస్తుతం ఈ వేసవి రద్దీ నేపథ్యంలో మాత్రం వచ్చే మూడు నెలల పాటు మాత్రం ఉదయం ఏడు ఎనిమిది గంటలకే ఈ దర్శన టికెట్లు మొత్తంగా పూర్తయ్యే అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా వారాంతాల్లో శని ఆదివారాల్లో ఇంకా తొందరగానే పూర్తయ్యే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఎవరైతే ఎటువంటి దర్శన టికెట్లు బుక్ చేసుకోకుండా తిరుపతి స్వామివారి దర్శనానికి వస్తున్నటువంటి భక్తులు ఎవరైతే ఉన్నారో వారు మీరు తెల్లవారుజాము సమయానికే తిరుపతి చేరుకున్నట్లయితే ఈ రెండు కేంద్రాల్లో ఏదో ఒక కేంద్రానికి వెళ్ళి మీరైతే దర్శన టికెట్లు అయితే పొందవచ్చండి. పన్నెండు సంవత్సరాల లోపు పిల్లలకు మాత్రం ఎటువంటి దర్శన టికెట్లు అవసరం లేదు. మీ వెంట వారిని ఉచితంగా దర్శనానికి అనుమతిస్తారు. మరియు ఈ దర్శన టికెట్లు పూర్తిగా ఉచితము. ఈ దర్శన టికెట్లు ఉంటే మీకు దర్శనం కూడా ఎంత రష్ ఉన్నా కూడా నాలుగు నుంచి ఆరు గంటల్లోనే స్వామివారి దర్శనం అయితే పూర్తయ్యే అవకాశం అయితే ఉంది. కాబట్టి భక్తులు ఎవరైతే ఎటువంటి దర్శన టికెట్లు లేకుండా వస్తున్నటువంటి భక్తులు ఎవరైతే ఉన్నారో వారు ఈ సర్వదర్శన టోకెన్ల కోసం ట్రై చేయవలసిందిగా కోరుతున్నాను. ఒకవేళ మీరు నడిచి వెళ్ళాలనుకుంటున్న భక్తులు ఎవరైనా ఉంటే మీకు సంబంధించి రెండు నడక మార్గాలు ప్రస్తుతం భక్తులకు అందుబాటులో ఉన్నవి. ఒకటి అలిపిరి నడక మార్గము, రెండవది శ్రీవారి మెట్టు నడక మార్గము. అలిపిరి నడక మార్గము ఉదయం నాలుగు గంటల నుంచి రాత్రి పది గంటల వరకు భక్తులకు అందుబాటులో ఉంటుంది. అలిపిరి నడక మార్గం వారికి రోజుకు పదివేల దివ్య దర్శన టోకెన్లు ఇస్తున్నారండి. అలిపిరి నడక మార్గంలో వెళ్లే భక్తులు మీరు అలిపిరి టోల్ గేట్ పక్కన ఉన్నటువంటి భూదేవి కాంప్లెక్స్ లో ఈ దివ్య దర్శన టోకెన్లు ఇస్తున్నారు. ఈ దర్శన టికెట్లు పొందాలన్నా మీరు మీ ఒరిజినల్ ఆధార్ కార్డుని క్యారీ చేయడం ద్వారా మీరు మీ దర్శన టికెట్లు అయితే పొందవచ్చు.
కాబట్టి ఎవరైతే అలిపిరి నడక మార్గంలో నడిచి వెళ్ళి స్వామివారి దర్శనం చేసుకోవాలి అనుకుంటున్న భక్తులు ఎవరైతే ఉన్నారో వారు మీరు అలిపిరి టోల్ గేట్ దగ్గరగా ఉన్నటువంటి భూదేవి కాంప్లెక్స్ లో ఈ దర్శన టోకెన్లు తీసుకొని మీరు నడిచి వెళ్ళటం ద్వారా మీరు స్వామివారిని అయితే దర్శించుకోవచ్చు. ఒకవేళ మీ వెంట కనుక పన్నెండు సంవత్సరాల లోపు పిల్లలు ఉన్నట్లయితే మిమ్మల్ని ఉదయం మధ్యాహ్నం పన్నెండు నుంచి ఒంటి గంట లోపు మాత్రమే మిమ్మల్ని ఈ నడక మార్గంలో అనుమతిస్తారు. ఒకవేళ మీరు వచ్చిన సమయానికి మీ టోకెన్ తీసుకొని మీరు వెళ్ళే సమయానికి ఆ టైం దాటిపోతే ఎటువంటి ఇబ్బంది లేదు, డైరెక్ట్ గా ఘాట్ రోడ్ లో వెళ్ళి కూడా మీరు స్వామివారిని అయితే దర్శించుకోవచ్చు. కాబట్టి ఎవరైతే పిల్లలతో వచ్చే భక్తులు ఎవరైతే ఉన్నారో వారు మీరు ఖచ్చితంగా నడిచి వెళ్ళాలంటే పన్నెండు నుంచి ఒంటి ఒంటి గంట లోపు మాత్రమే నడక మార్గంలో అనుమతిస్తున్నారు ఈ చిరుతల దాడుల నేపథ్యంలో. కాబట్టి భక్తులు గమనించవలసిందిగా కోరుచున్నాను. అలాగే శ్రీవారి మెట్టు నడక మార్గము మనకు మనకి ఈ దాదాపుగా మనకు తిరుపతి రైల్వే స్టేషన్ నుంచి దాదాపుగా పదిహేను నుంచి ఇరవై కిలోమీటర్ల దూరం ఉంటుందండి శ్రీవారి మెట్టు నడక మార్గం. అక్కడ నుంచి కూడా మీరు నడిచి వెళ్ళవచ్చు. ఈ నడక మార్గం వెళ్లే భక్తులు కూడా రోజుకు ఐదు వేల దివ్య దర్శన టోకెన్లు ఇస్తున్నారు. కాబట్టి ఎవరైతే ఈ నడక మార్గాల్లో వెళ్ళాలి అనుకుంటున్న భక్తులు ఎవరైతున్నారో మీకు ఉన్నటువంటి రెండు అవకాశాలు, ఒకటి అలిపిరి నడక మార్గము, రెండు శ్రీవారి మెట్టు నడక మార్గము. అలిపిరి నడక మార్గంలో రోజుకు పదివేల దివ్య దర్శన టోకెన్లు, శ్రీవారి మెట్టు నడక మార్గంలో రోజుకు ఐదు వేల దివ్య దర్శన టోకెన్లు అయితే ఇస్తున్నారండి. శ్రీవారి మెట్టు నడక మార్గం ఉదయం ఆరు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు మాత్రమే భక్తులకు అందుబాటులో ఉంటుంది. అలిపిరి నడక మార్గం అయితే ఉదయం నాలుగు గంటల నుంచి రాత్రి పది గంటల వరకు భక్తులకు అందుబాటులో ఉంటుంది. భక్తులు ఈ విషయాన్ని గమనించవలసిందిగా కోరుచున్నాను. ఒకవేళ మీరు వచ్చిన సమయానికి ఈ దర్శన టికెట్లు, సర్వదర్శన టోకెన్లు నడకదారి భక్తులకు ఇచ్చే దివ్య దర్శన టోకెన్లు అయిపోయినా కూడా ఎటువంటి ఇబ్బంది లేదు. మీరు తిరుమలకు వెళ్ళిన తర్వాత డైరెక్ట్ గా వైకుంఠం టూ క్యూ కాంప్లెక్స్ లోకి వెళ్ళి కూడా మీరు స్వామివారిని అయితే దర్శించుకోవచ్చు. దీనికి సంబంధించి ఎటువంటి దర్శన టికెట్లు అవసరం లేదు. మీ ఒరిజినల్ ఆధార్ కార్డుని క్యారీ చేయడం ద్వారా ఈ దర్శనానికి అయితే మీరు వెళ్ళవచ్చు. ఒకవేళ మీరు ఈ దర్శనానికి వెళ్తే దర్శనం మాత్రం మీకు పన్నెండు గంటల పైనే దర్శన సమయం అయితే పట్టే అవకాశం అయితే ఉందండి. వచ్చే మూడు నెలల పాటు వేసవి రద్దీ నేపథ్యంలో ఖచ్చితంగా ఈ సర్వదర్శనానికి మాత్రం దర్శనం మీకు పన్నెండు గంటల పైనే దర్శన సమయం అయితే పట్టే అవకాశం ఉందండి. ముఖ్యంగా వారాంతాల్లో అయితే ఇంకా పెరిగే అవకాశం అయితే ఉంది కాబట్టి భక్తులు గమనించవలసిందిగా కోరుతున్నాను. సాధ్యమైనంత వరకు సర్వదర్శన టోకెన్ల కోసం లేదా దివ్య దర్శన టోకెన్ల కోసం ట్రై చేయండి. ఈ దర్శన టోకెన్లు ఉంటే ఆరు గంటల్లోనే స్వామివారి దర్శనం పూర్తవుతుంది. ఒకవేళ మీరు వచ్చిన సమయానికి ఈ దర్శన టికెట్లు అయిపోయినా కూడా డైరెక్ట్ గా మీరు తిరుమలకు వెళ్ళిన తర్వాత డైరెక్ట్ గా సర్వదర్శనం క్యూలోకి వెళ్ళి కూడా మీరు స్వామివారిని అయితే దర్శించుకోవచ్చు. కానీ దర్శన సమయం మాత్రం పన్నెండు గంటల పైన దర్శన సమయం అయితే పట్టే అవకాశం అయితే ఉంది కాబట్టి భక్తులు గమనించవలసిందిగా కోరుచున్నాను. ఇది మనకు సర్వదర్శన టోకెన్లకు సంబంధించి, దివ్య దర్శన టోకెన్లకు సంబంధించి డైరెక్ట్ గా సర్వదర్శనానికి సంబంధించిన సమాచారం. ఇకపోతే ఆన్లైన్ లో ఇచ్చేటువంటి దర్శన టికెట్లు ప్రస్తుతం మనకు జూన్ నెల వరకు కూడా అన్ని దర్శన టికెట్లు కూడా రిలీజ్ చేసి ఆల్రెడీ మొత్తంగా బుక్ అయిపోయినటువంటి పరిస్థితి ఉందండి. జూలై నెలకు సంబంధించిన దర్శన టికెట్లు మాత్రం ఈ నెల పద్దెనిమిదవ తేదీ తర్వాత వన్ బై వన్ రిలీజ్ చేస్తారు. ముందు లక్కీ డిప్ ఆర్జిత సేవలు, తర్వాత ఆర్జిత సేవలు, తర్వాత ఐదు వందల రూపాయల దర్శన టికెట్లు, అంగప్రదక్షిణ టోకెన్లు, వయోవృద్ధుల వికలాంగుల దర్శనాలు, ఆ తర్వాత శ్రీవాణి ట్రస్ట్ బ్రేక్ దర్శన టికెట్లు, అలాగే మూడు వందల రూపాయల శీఘ్ర దర్శన టికెట్లు, చివరిలో అకామిడేషన్ కోటాలు, ఇలా పద్దెనిమిది నుంచి ఇరవై ఐదో తేదీలోపు మొత్తం షెడ్యూల్ ప్రకారం వన్ బై వన్ రిలీజ్ చేస్తారండి. ప్రస్తుతం జూన్ నెల వరకు కూడా అన్ని దర్శన టికెట్లు, ఆర్జిత సేవలు, అకామిడేషన్ కోటాలు మొత్తంగా బుక్ అయిపోయినవి. జూలై నెలకు సంబంధించిన కోటాలు మాత్రం ఈ ఏప్రిల్ నెల పద్దెనిమిదో తేదీ తర్వాత అయితే రిలీజ్ చేస్తారు కాబట్టి భక్తులు గమనించవలసిందిగా కోరుతున్నాను. ఇంకా చాలా మంది భక్తులు అడుగుతుంది మనకు ఈ ఈ వేసవి రద్దీ ఎక్కువగా ఉంటుంది కాబట్టి అదనపు కోటాలను ఏమన్నా రిలీజ్ చేస్తారని అడుగుతున్నారు. గతంలో కూడా అదనపు కోటా రిలీజ్ చేసే అవకాశం అయితే ఉంది అని మనం గతంలో తెలియజేసి ఉన్నాము. దీనికి సంబంధించి వచ్చే రెండు నుంచి మూడు రోజుల్లో తిరుమల తిరుపతి దేవస్థానం వారు ఈవో గారి అధ్యక్షతన తిరుమలలో ఒక సమావేశం అయితే జరగనుందండి. ఆ సమావేశంలో దీనికి సంబంధించి అయితే నిర్ణయం తీసే తీసుకునే అవకాశం అయితే ఉందండి. ప్రస్తుత రద్దీని సమీక్షించి దానికి అనుగుణంగా ఒకవేళ అదనపు కోటా రిలీజ్ చేయాల్సి ఉంటే ఎన్ని దర్శన టికెట్ రిలీజ్ చేయాలి ఏమిటి అనేది ఒక నిర్ణయం అయితే తీసుకుంటారండి. దానికి సంబంధించి ఎటువంటి నిర్ణయం వచ్చినా కూడా వెంటనే మన ఛానల్ అయితే తెలియజేస్తాను. మూడు వందల రూపాయల శీఘ్ర దర్శన టికెట్లు మాత్రం ఈ అదనపు కోటా కింద రిలీజ్ చేసే అవకాశాలు అయితే ఉన్నాయండి. దానికి సంబంధించి ఎటువంటి అఫీషియల్ అప్డేట్ వచ్చినా కూడా వెంటనే మన ఛానల్ అయితే తెలియజేస్తాను. లేకపోతే మనకు ఆఫ్లైన్ అకామిడేషన్, ఎవరైతే ఆన్లైన్లో అకామిడేషన్ బుక్ చేసుకోకుండా ఆఫ్లైన్ అకామిడేషన్ కోసం వస్తున్నటువంటి భక్తులు ఎవరైతే ఉన్నారో వారు మీరు తిరుపతిలో అయితే మనకు ఆఫ్లైన్ అకామిడేషన్ ఇచ్చే సెంటర్ తిరుపతి రైల్వే స్టేషన్ ముందు భాగంలో ఉన్నటువంటి విష్ణు నివాసం కాంప్లెక్స్, ఇక్కడ మాత్రమే మనకు ఆఫ్లైన్ లో అకామిడేషన్ అయితే ఇస్తారండి. తిరుపతి రైల్వే స్టేషన్ ముందు భాగంలోనే ఉంటుంది ఇది విష్ణు నివాసం కాంప్లెక్స్. ఒకవేళ మీకు తిరుపతిలో అకామిడేషన్ కావాలి అంటే ఆఫ్లైన్ లో డైరెక్ట్ గా మీరు ఈ విష్ణు నివాసం కాంప్లెక్స్ వెళ్ళి మీ ఆధార్ కార్డును సబ్మిట్ చేసి రిజిస్టర్ చేసుకోవడం ద్వారా మీరు ఆఫ్లైన్ అకామిడేషన్ అయితే పొందవచ్చు. ఇక్కడ కూడా మనకు ఉదయం సమయంలో మాత్రమే ఆఫ్లైన్ అకామిడేషన్ దొరికే అవకాశం అయితే ఉందండి. దాదాపుగా ఉదయం ఎనిమిది తొమ్మిది గంటల తర్వాత మాత్రం ఆఫ్లైన్ అకామిడేషన్ దొరకడం కొంత కష్టంగానే ఉండే అవకాశం అయితే ఉంది. ఒకవేళ మీకు తిరుపతి తిరుమలలో ఆఫ్లైన్ అకామిడేషన్ కావాలి అంటే మీరు తిరుమలకు చేరిన తర్వాత తిరుమలలో మనకు సిఆర్ఓ ఆఫీస్ దగ్గర మాత్రమే ప్రస్తుతం ఆఫ్లైన్ అకామిడేషన్ కౌంటర్ అందుబాటులో ఉందండి. గతంలో మూడు నుంచి నాలుగు సెంటర్లు ఉండేవి ఆఫ్లైన్ అకామిడేషన్ సంబంధించి, కానీ ప్రస్తుతం ఒక సెంటర్ మాత్రమే ఆఫ్లైన్ అకామిడేషన్ సంబంధించి అందుబాటులో ఉంది. సిఆర్ఓ ఆఫీస్ దగ్గర మాత్రమే ఈ ఆఫ్లైన్ అకామిడేషన్ కౌంటర్ ఉందండి. ఈ సిఆర్ఓ ఆఫీస్ దగ్గర ఉన్నటువంటి ఆఫ్లైన్ అకామిడేషన్ కౌంటర్కి వెళ్ళటం ద్వారా మీరు ఈ ఆఫ్లైన్ అకామిడేషన్ అయితే మీరు పొందవచ్చు. మీ ఒరిజినల్ ఆధార్ కార్డుని క్యారీ చేయడం ద్వారా ఈ ఆఫ్లైన్ అకామిడేషన్ సంబంధించి రిజిస్టర్ చేసుకున్నట్లయితే మీకు ఉదయం సమయంలో ఉదయం ఎనిమిది నుంచి తొమ్మిది గంటల లోపు కనుక మీరు రిజిస్టర్ చేసుకుంటే ఒక గంట నుంచి రెండు గంటల్లోనే మీకు ఆఫ్లైన్ అకామిడేషన్ అయితే దొరికే అవకాశం అయితే ఉంది. ఈ ప్రస్తుతం రద్దీ కూడా ఎక్కువగా ఉంది కాబట్టి ఉదయం ఎనిమిది తొమ్మిది గంటలు దాటిన తర్వాత రిజిస్టర్ చేసుకుంటే మాత్రం ఆఫ్లైన్ అకామిడేషన్ కోసం మీకు అకామిడేషన్ దొరకడం కొంత కష్టంగానే ఉండే అవకాశం ఉంది. ఒకవేళ దొరికినా కూడా చాలా సమయం తీసుకునే అవకాశం అయితే ఉంది. కాబట్టి భక్తులు గమనించవలసిందిగా కోరుతున్నాను. తిరుమలకు సంబంధించి మనకు భక్తులు వచ్చే వాళ్ళు ఎక్కువ, ఉన్నటువంటి అకామిడేషన్ రూములు తక్కువ కాబట్టి భక్తులు ఈ విషయాన్ని గమనించవలసిందిగా కోరుతున్నాను. దాదాపుగా ఆరు నుంచి ఏడు వేల రూములు మాత్రమే ప్రస్తుతం తిరుమలలో భక్తులకు అందుబాటులో ఉంటున్నటువంటి పరిస్థితి ఉంది. దాదాపుగా భక్తులు ఎనభై వేల నుంచి లక్ష వరకు భక్తులు రోజుకు సంబంధించి వస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఆఫ్లైన్ అకామిడేషన్ దొరకడం కూడా అందరికీ కష్టంగా ఉండే అవకాశం అయితే ఉంది. కాబట్టి సాధ్యమైనంత వరకు మీరు ఒకవేళ మీరు స్తోమత ఉన్నట్లయితే సాధ్యమైనంత వరకు మీరు తిరుపతిలో ఏమన్నా ప్రైవేట్ అకామిడేషన్ కోసం ట్రై చేయండి. ఒకవేళ తిరుపతిలో Offline అకామిడేషన్ టీటీడీ దానికోసం కూడా ట్రై చేయండి. ఒకవేళ దొరికితే ఎటువంటి ఇబ్బంది లేదు. తిరుమలలో మాత్రం Offline అకామిడేషన్ దొరకటం మాత్రం చాలా కష్టంగానే ఉండే అవకాశం అయితే ఉంది. దొరికినా కూడా చాలా సమయం తీసుకునే అవకాశం అయితే ఉంది. కాబట్టి భక్తులు గమనించవలసిందిగా కోరుతున్నాను. ఒకవేళ మీరు ఆన్లైన్లో అకామిడేషన్ బుక్ చేసుకుని వస్తున్నట్లయితే మీకు సంబంధించిన అకామిడేషన్ స్లిప్ను మీకు సిఆర్ఓ ఆఫీస్ దగ్గర కౌంటర్లో ఏర్పాటు చేశారండి. ఆ కౌంటర్కి వెళ్ళి మీకు సంబంధించినటువంటి అకామిడేషన్ స్లిప్ స్కాన్ చేసినట్లయితే అక్కడ బార్ కోడ్లు ఏర్పాటు చేశారు. అక్కడ స్కాన్ చేసినట్లయితే మీకు మీరు ఏ నెంబర్ను అయితే రిజిస్టర్ చేసుకున్నారో ఆ నెంబర్కి మీకు ఐదు నుంచి పది నిమిషాల్లో మీకు ఏ గెస్ట్ హౌస్లో రూమ్ కేటాయించారు ఏమిటి అనేది ఒక మెసేజ్ వస్తుందండి. డైరెక్ట్గా ఆ మెసేజ్ తీసుకొని ఆ గెస్ట్ హౌస్కి వెళ్ళటం ద్వారా మీరు రూమ్ను అయితే తీసుకోవచ్చు అండి. మీరు ఏ సమయానికైతే ఏ స్లాట్లో అయితే రూమ్ బుక్ చేసుకున్నారో ఆరు గంటల స్లాట్లో ఖచ్చితంగా ఆ స్లాట్లో వెళ్తే మాత్రమే మీకు రూమ్ దొరికే అవకాశం అయితే ఉంది. స్లాట్ కంటే ముందు వచ్చిన రూమ్ ఎవరు, స్లాట్ టైం దాటిపోయిన తర్వాత వచ్చినా కూడా ఆటోమేటిక్గా మీరు మీ రూము మురిగిపోయే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఖచ్చితంగా మీరు ఏ టైంకి అయితే దర్శనం ఈ అకామిడేషన్ స్లాట్ బుక్ చేసుకున్నారో ఖచ్చితంగా ఆ స్లాట్లోనే వచ్చి రూమ్ తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను. తిరుమల తిరుపతి దేవస్థానాలకు సంబంధించి ప్రస్తుతం ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్స్ ఇవి. ఇంకా మీకు తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి ప్రస్తుత దర్శనాలకు సంబంధించి ఇంకేమైనా మీకు సమాచారం కావాలి అంటే నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. దాదాపుగా రిప్లై చేయడానికి ప్రయత్నిస్తాను. ఓం నమో వెంకటేశాయ. Thank you thank you very much friends.